భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి సందర్భంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గారు, జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్ గారు తదితరులు.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वं सहोदयात्। ॐ
समानो मन्त्रः समिति समानी समानं मनः सह चित्तमेषां समानं मन्त्रमभिमन्त्र एव समानेन वो ऊति समाना हृदयानि वः। ॐ पुरुषस्य विद्म सहस्राक्षस्य महादेवस्य धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि।
సరే, మీకు ప్లే చేస్తున్న వీడియోలో స్వామివారి యొక్క సందేశం అంతా వస్తుందన్నమాట. ప్రశాంతిలో ఉన్న చైతన్య జ్యోతి ప్లానిటోరియము, స్వామివారి యొక్క విద్యా సంస్థలు, ప్రశాంతి నిలయం టౌన్షిప్లో ఉన్న టెంపుల్స్, అదేవిధంగా
గురించి విన్నాము చాలాసార్లు. అంటే ఇప్పుడే చెప్పారు మన డిఆర్ఓ గారు, నార్త్ కోస్ట్ నుంచి ఎక్కువ మంది భక్తులు వచ్చేవారు అని చెప్పి. మాది కూడా నార్త్ కోస్టలే. మాది అమ్మ నాన్నది శ్రీకాకుళం, మేము పుట్టింది పెరిగిందంతా కూడా విశాఖపట్నం. మాకు ఎప్పుడు కూడా భజనకి వెళ్ళే వాళ్ళం అని చెప్పి మా రిలేటివ్స్ అంతా చాలా మంది చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ అంటే ఇక్కడ ఎంత డెడికేటెడ్ గా, ఎంత సెల్ఫ్లెస్ గా ఇక్కడ సర్వ్ చేస్తారు ఆ బాబా ఆర్గనైజేషన్స్ అయితేనేమి, ఆ సేవా సమితి కమిటీ అయితేనేమి, అక్కడ ఎవరైతే దాంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంత గా ఎంత డెడికేటెడ్ గా సేవ చేస్తారనేది చాలా దగ్గర నుంచి విన్నాను. బట్ ఆయన చూసే అదృష్టం అయితే కలగలేదు. బట్ స్టిల్ అనంతపూర్లో నేను ఆయన హాస్పిటల్ కానీ అక్కడ పెట్టిన విద్యా సంస్థలు కానీ చూసే అదృష్టం అయితే నాకు కలిగింది. సో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ గురించి నేను యాక్చువల్లీ చెప్దాం అనుకున్నాను, డిఆర్ఓ గారు చెప్పారు.
భగవాన్ సత్యసాయి బాబా గారికి ఇంత బ్రహ్మాండంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నందుకు గర్వించాలి. అనంతపురం జిల్లాలో పుట్టి, ఎందుకంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మీకు అందరికీ తెలిసిన విషయం, అనంతపురం జిల్లా అంటే ఒకప్పుడు ఒక రాజస్థాన్ మాదిరిగా, ఒక థార్ ఎడారి మాదిరిగా మారిపోతుందేమో అనేటువంటి సమయంలో ఈ భూమి అనంతపురం జిల్లా పుట్టపర్తి గ్రామంలో పుట్టినటువంటి మారుమూల గ్రామంలో సత్యసాయి బాబా గారి యొక్క ఆయన చేసినటువంటి ప్రవచనాలకైతేనేమి, ఆయన చేసినటువంటి సేవలకైతేనేమి ఉంది. కాబట్టి మనం కూడా ఆయన మార్గంలో, ఎస్పెషల్లీ మన ప్రాంతంలో జన్మించి మన గడ్డ మీద ఉన్నటువంటి కాబట్టి మనం ఎప్పటికైనా కూడా సత్యసాయి బాబా గారి యొక్క ఆశయాలు మనం కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు ఎందుకంటే కొంచెం వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల.
హామ్ చేయకూడదు. ఎప్పుడైతే మనం అంత పాజిటివ్ గా ఆలోచిస్తామో, పాజిటివ్ గా ఉంటామో, మనం కూడా ప్రశాంతంగా ఉంటాము. ఒక్కసారి ఆలోచించండి, అన్ని నెగిటివిటీస్, ఎవరి మీద బాధ ఉండకూడదు, కక్ష ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, ఎవరికి హామ్ చేయాలనుకోకుండా మనం ప్రశాంతంగా ఉన్నామంటే అదే ఒక పెద్ద పూజ. వెళ్ళి కొబ్బరికాయలు కొట్టక్కర్లా, పూజ చేయక్కర్లా, భజనలు కూడా చేయక్కర్లా. మంచి పనులు మనం రోజు రెండు మంచి మాటలు చెప్పినా కూడా చాలు. ఏమి చేయలేకపోయినా రెండు మంచి మాటలు చెప్పినా కూడా చాలు. కాబట్టి ఆ దిశగా, అంటే అలా ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్.
Society, though even in their busy schedule. Thank you, sir.